పొందేసాము. రక్షణ పొందినప్పుడే, నువ్వు బాప్తిసం పొందినప్పుడే పరిశుద్ధాత్మను పొందేసాము, మళ్ళా మీదకి రావసరం లేదు అని బోధ చేసి పెట్టాడు సంఘానికి. ఇప్పుడు మరి విశ్వాసం ఏం చేస్తారు? అడుగుతారా? వేడుకునేది ఉండదు కదా. ఇంకా ఆల్రెడీ లోపల ఉన్నాడు, పొందేశాడు అన్నప్పుడు ఇంకా అడగరు కదా. కాబట్టి పరిశుద్ధాత్మ కొరకు మనం కనిపెట్టాలి, ప్రార్థన చేయాలి అనే ఒక ఆలోచన పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చి ప్రతి స్థానిక సంఘములో ఒక మరి పాస్టర్ గారే త్రోవ తప్పినప్పుడు ఏం చేయాలి? పరిశుద్ధాత్మ దేవుడి విశ్వాసుల్లో ఈ యొక్క కార్యం జరిగించాలి. హల్లెలూయా. ఒక ఉద్యమం తీసుకురావాలి. ఏమనంటే ఆత్మ కొరకు కనిపెట్టే ప్రార్థన బృందాలు ప్రతి స్థానిక సంఘంలో పరిశుద్ధాత్మ దేవుడు లేవనెత్తాలి. హల్లెలూయా. బ్రదరన్ సంఘాలు లేవనెత్తబడాలి, హెబ్రోను సంఘాలు లేవనెత్తబడాలి. పరిశుద్ధాత్మను దూషించే సంఘాల్లో ఆత్మ కొరకు కనిపెట్టే వాళ్ళు గుంపు లేవనెత్తబడాలి. పరిశుద్ధాత్మ దేవుని వ్యతిరేకించే సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆ సంఘాల్లోనే పరిశుద్ధాత్మ కొరకు వేడుకునే గుంపులు దేవుడు త్వరలో లేవనెత్తాలని, పరిశుద్ధాత్మ దేవుడి కార్యం జరిగించాలని మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. కాబట్టి ఆత్మ కుమ్మరింపు వ్యతిరేకించే వాళ్ళు, ఆత్మ కొరకు దాహంతో కనిపెట్టి ప్రార్థించే వాళ్ళు, వాళ్ళు వీళ్ళు కూడా ఇలాగా ప్రతి స్థానిక సంఘంలో పరిశుద్ధాత్మ కుమ్మరింపు కొరకు కనిపెట్టే కడవరి మేడ గదులు, పరిశుద్ధాత్మ కుమ్మరింపు కొరకు కనిపెట్టే ప్రార్థన గుంపులు, ప్రార్థనా బృందాలు ప్రతి స్థానిక సంఘంలో లేవనెత్తబడాలి. అలా లేవనెత్తబడటం ద్వారా పరిశుద్ధాత్మ కొరకు ఎవరు ఎప్పుడైతే వేడుకుంటామో అప్పుడు ప్రతి స్థానిక సంఘములో వానలు అనగా పరిశుద్ధాత్మ వర్షం మెండుగా ఆయన కుమ్మరిస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు స్థానిక సంఘాల్లో కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలముల నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా.
కడవరి వర్షమును విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా.
హల్లెలూయా.